భారతదేశ ఆధ్యాత్మిక ప్రగతికి, సనాతన ధర్మ పరిరక్షణకు అహర్నిశలు కృషి చేసిన శ్రీ సత్యప్రమోద తీర్థ స్వామీజీకి అరుదైన గౌరవం దక్కింది. కేంద్ర ప్రభుత్వం ఆయన పేరుతో విడుదల చేసిన నూట ఎనిమిది రూపాయల నాణాన్ని కేంద్ర మంత్రి శ్రీ ప్రహ్లాద్ జోషి ఆవిష్కరించారు. హైదరాబాద్లో కాచిగూడలో ఉన్న ఉత్తరాది మఠంలో శ్రీ సత్యప్రమోద తీర్థ స్వామీజీ స్మారకార్థం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నూట ఎనిమిది రూపాయల నాణెం ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీ ప్రహ్లాద్ జోషి, ఉత్తరాది మఠం పీఠాధిపతి శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదుల సమక్షంలో ఈ నాణాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదులు మాట్లాడుతూ దేశంలో కుట్రలకు తావు లేకుండా ప్రజలంతా ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, అలాగే దేశం నలుమూలల నుంచి వచ్చిన వేలాది మంది మధ్వ భక్తులు పాల్గొన్నారు.
ಈ ಒಂದು ನಾಣ್ಯದ ಬಿಡುಗಡೆಯಾದದ್ದು. ಇದು ನಾಣ್ಯವನ್ನು ನೋಡಿ ಮಾತ್ರ ಗುರುಗಳ ಸ್ಮರಣೆಯಾಗಬೇಕು ಅನ್ನುವ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ಅಲ್ಲ. ಗುರುಗಳು ಮಾಡಿದ ಅನುಗ್ರಹ, ಅವರು ಮಾಡಿದ ಉಪಕಾರ, ಅವರ ಕಾರ್ಯಗಳು, ಅವರು ರಚನೆ ಮಾಡಿದ ಗ್ರಂಥಗಳು, ಅವರು ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಮಾಡಿದ ಅನೇಕ ಭಗವಂತನ ಅಧಿಷ್ಠಾನಗಳು, ಮುಖ್ಯ ಪ್ರಾಣದೇವರ ಗುರುಗಳ ಸನ್ನಿಧಾನಗಳು, ಅಲ್ಲಲ್ಲಿ ಅವರು ಮಾಡಿದ ಜೀರ್ಣೋದ್ಧಾರಗಳು, ಬಹಳ ದೊಡ್ಡದಾದಂತಹ ಅತೀ ಪ್ರಾಚೀನವಾದ ನಮ್ಮ ಭಾರತೀಯ ಸಂಸ್ಕೃತಿಯನ್ನು, ಸನಾತನ ಧರ್ಮವನ್ನು, ನಮ್ಮ ಅನೂಚಾನ ಪರಂಪರಾ ಪ್ರಾಪ್ತವಾದ ಶ್ರೀಮದ್ ಆಚಾರ್ಯರ ಸಿದ್ಧಾಂತದ ಸಂರಕ್ಷಣೆಯನ್ನು ಮಾಡುವುದಕ್ಕೆ ಬೇಕಾದ ಪ್ರಾಚೀನವಾದ ಹಸ್ತಪ್ರತಿಗಳ ಸಂಗ್ರಹ. ಅದಕ್ಕಾಗಿ ಹಗಲು ರಾತ್ರಿ ಅನ್ನದೇ ನಿದ್ದೆ ನೀರಡಿಕೆ ಬಿಟ್ಟು ನಿರಂತರವಾಗಿ ಅವರು ಪಟ್ಟಂತಹ ಪರಿಶ್ರಮ, ಅದಕ್ಕಿರುವ ಇವತ್ತಿನ ಗ್ರಂಥಾಲಯಗಳು, ಅವರು ಪ್ರಕಾಶನ ಮಾಡಿದ ಗ್ರಂಥಗಳು ಕಣ್ಣ ಮುಂದೆ ಇವೆ ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೆ, ವಿದ್ವಾಂಸರಿಗೆ, ಜಿಜ್ಞಾಸುಗಳಿಗೆ. అటువంటి సాధనములను చేశారు. ఎన్నో గ్రంథములను రచించారు, ఎన్నో పండితులను నిర్మాణం చేశారు, ఎన్నో మఠములను స్థాపనం చేశారు.
అక్కడక్కడ ఉన్న పల్లెటూరులో ఉన్న భక్తులకు dharmam గురించి, సిద్ధాంతం గురించి ఉద్బోధనం చేసి, ప్రబోధనం చేసి వారిని సన్మార్గంలో తీసుకువచ్చారు. వేలాది మంది కాదు, లక్షాది మంది ఇప్పుడు ధర్మ మార్గంలో ఉన్నారంటే వారు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా శుద్ధమైనటువంటి సంస్కారంతో జీవనం నడిపిస్తున్నారు అంటే దానికి వెనక యాభై సంవత్సరాల పాటు మన గురువులు చేసిన తపస్య అది కారణము అనేది మీరందరికీ తెలుసు. అటువంటి ఆ మహానుభావుల ఈ స్మరణిక విశేషంగా ఈ తెలంగాణలో, ఈ భాగ్యనగరంలో ఈ చాతుర్మాస్య సందర్భమునందు నడుస్తుంది అంటే మీరు చేసిన ఒక విశేషమైనటువంటి పుణ్యము, వారి అనుగ్రహం వలన మీరందరికీ ఇదేదో ఒక నాణ్యంగా ఇంట్లో ఉంటుంది అని మాత్రమే అనుకోకండి. దీనికి ఒకే ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మన ప్రాచీనులైన సత్యనాథ తీర్థులు అని మహానుభావులు బృందావనస్థులైన తర్వాత వారి శిష్యులు సత్యాభినవ తీర్థులు సంచారం చేసేటప్పుడు ఎప్పుడైతే అన్యధర్మీయుల ఆక్రమణం చాలా ఎక్కువగా ఉండెనో అటువంటి సందర్భమునందు కూడా వారు చేసిన ఒకే ఒకే ఒక ప్రయత్నము అంటే వారి గురువులు సత్యనాథ తీర్థులు. సత్యనాథ తీర్థుల పేరు వారు ఉన్న చేట వేసేవాళ్ళట, సత్యనాథపురి. ఒక ఇంట్లో ఉంటే ఒక బిడార చేసుకుంటే అక్కడ సత్యనాథపురి అని పేరు పెడితేనే అన్ని విఘ్నములు దూరం పోయి అటువుల పేరు దీని మీద ఉంది. ఆ కాయను మీరు పెట్టుకుంటే అడ్వర్టైజ్మెంట్ చేయటం లేదు. ఎవరికి అపేక్ష ఉందో వారు తీసుకొని వారి పూజ చేస్తే నిజంగా వారి పేరు తీసుకుంటేనే స్వయమేవాఖిల జగద్రక్షాద్యమిత శక్తిమాన్ అప్యచ్యుతో గురుద్వారా ప్రసాదకృత హంతితి. వారి తపస్యతో ప్రసన్నుడైన భగవంతుడు మీకు కాంక్షితమైనటువంటి అన్ని విషయములను అనుగ్రహించి మీకు వచ్చిన అన్ని విఘ్నములను పాపములను పరిహరించి సర్వతోముఖంగా అభివృద్ధిని చేస్తాడు అనే దాంట్లో ఎటువంటి సంశయము లేదు. అటువంటి మహాభాగ్యము ఆ గురువుల అనుగ్రహంతో అందరికీ దొరుకుతుంది అని చెప్పడానికి సంతోషమవుతుంది. అందరికీ భగవంతుని అనుగ్రహం కానీ. హరయే నమః. శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్.